बाद में ऐसा फिरा लो एक बार, खबरें वैसा ऐसा बता तो खबरें बतलाओ।
हाँ
हाँ, इधर अब अब बतलाओ, స్టార్ట్ కన్నా.
हाँ, స్టార్ట్.
సైదాపూర్ మండలంలోని ఎలా బోతారం గ్రామంలో గత సమైక్య ఆంధ్రప్రదేశ్ హయాములో ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన గజెట్ ప్రకారంగా సర్వే నెంబర్ పదమూడులో ఎనిమిది గుంటల స్థలం ఉంది. ఈ స్థలములో ఇక్కడ దాదాపు కొన్ని ముస్లింలకు సంబంధించిన మరణించిన వారి యొక్క సమాధులు కూడా ఖనానా చేయడం జరిగింది. ఆ సమాధులు ఉన్నాయి. మేము కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మసీద్ అండ్ ఈద్గా ఖబ్రస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల పక్షాన మహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఆధ్వర్యంలో మనం కరీంనగర్కు సంబంధించిన సిపి గారికి, మరియు జిల్లా కలెక్టర్ గారికి, మరియు స్థానిక సైదాపూర్ తహసీల్దార్ గారికి, మరియు హుజురాబాద్ ఏసీపీ గారికి, మరియు సైదాపూర్ ఎస్ఐ ఆరోగ్యం గారికి కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వటం జరిగింది. ఈరోజు ముస్లింస్లకు సంబంధించిన ఖబ్రస్తాన్ స్థలానికి ఆయన సందర్శించి గతంలో పనిచేసిన ఇక్కడ ఉన్న సర్పంచ్ని కూడా పిలిపించి వాస్తవం ఏంటిదనేది కూడా తెలుసుకోవటం జరిగింది. గజెట్ కాపీతో పాటు గతంలో సర్పంచ్ తీర్మానం చేసిన లెటరు మరియు గతంలో ఆర్డీఓ గారు ఎంఆర్ఓకు రాసిన లేఖలకు సంబంధించిన రిప్రజెంటేషన్ కూడా ఈ రోజు మన స్థానిక సైదాపూర్ మండలం ఎస్ఐ ఆరోగ్యం గారికి ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఎల్లాబోతారంలో జామే మసీద్ మేనేజ్మెంట్ కమిటీ నూతనంగా కార్యవర్గం కూడా ఈ రోజు ఎన్నుకోవటం జరిగింది. ఈ స్థలము సాధించే వరకు వీరి వెంట మొత్తం కరీంనగర్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన మసీద్ అండ్ ఈద్గా మేనేజ్మెంట్ కమిటీ వెంట ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు శాయ శక్తులారా మేము పోరా పోరాటం చేయడానికి కూడా వెనుకడుగు వేసేది లేదు. ఇది వాస్తవం. అల్లా హాఫీజ్.
వాళ్ళు అంటే నేనేమంటే అట్లా
ఇప్పుడు సార్ ఒకటి మేము చెప్పేది సరే పక్కకు పెట్టండి. ఇప్పుడు సర్పంచ్ గారు అయితే ఉన్నారు కదా, ఆయన చెప్పిండు కదా, ఇక మీకైతే అర్థమైంది కదా.
చెప్పిండు కదా, నేనేమంటున్నా, నేను అర్థం కాలేదు, నేను అనలేదు కదా.
మీరు అందరు రాకముందుగా నేను మొత్తం దీ- దీని గురించి డిస్కస్ చేసిన దీని గురించి.
మాకు కావాల్సింది ఒకటే సార్, దయచేసి ఈ సమాధులు ఖనానా చేసే స్థలం కనుక మాకు ఎనిమిది గుంటల స్థలం ఇప్పించే బాధ్యత ఆరోగ్యం సావు మీది, మీ బాధ్యత.
నేనేమంటున్నా నేనేమంటున్నా నేనేమ నేనేమంటున్నా నేనేమంటున్నా
గజెట్ ఉంది, గ్రామ పంచాయతీ తీర్మానం ఉంది, అన్ని పేపర్లు ఉన్నాయి. వాడేదో బోక సృష్టించుకొని ఏదో పేపర్ పట్టుకొని వస్తే అది నడవదు.
నేను నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి.
చెప్పండి.
నేనేమంటున్నా, భూమి అద్దెలు కొలిపించి ఇచ్చేది MRO madam.
Revenue department survey land అధికారి సర్వే.
ఆ నేను ఇక్కడ నీకన్నా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే నేను వచ్చి కూకుంటా.
ఆ ఉద్దేశం మాది లేదు సార్, అది చేయవద్దు, పెద్ద మనుషులన్నీ కూర్చొని మాట్లాడదామనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చినాం.
రైట్, రండిగా ఇక రండి.
మేము కూడా కూడా అదే మాట్లాడతాం.
ఏసీపీ గారు ఏమన్నారంటే, నేను ఎస్ఐకి చెప్పిన కేసు బుక్ చేస్తాడు, కంప్లైంట్ అడిగిర్రి, ఆ తర్వాత మళ్ళీ కొలిపించి కూడా మీకు ఎనిమిది గుంటలు హ్యాండ్ ఓవర్ చేస్తాడు, ఎస్ఐకి చెప్పిన
సరే సరే సరే
అంటే కేసు
అని చెప్పిండు.
sir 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 ఏ
చేయమంటావా?
ఆయన అన్న విషయం చెప్తాను, రెండు చేపిస్తామని చెప్పిండ్రు అట్లా.
ఖైరమ్యా, ఏ ఖైరమ్యా, ఏ వకీల్ సార్ సార్.